జనవరి 14, 2026. ఇరాన్ చరిత్రలో ఇది మామూలు రోజు కాదు. చూడ్డానికి అలానే మొదలైన దేశాన్ని అంతర్యుద్ధం అంచుకు తీసుకెళ్లిన రోజు. కాని అసలు విచిత్రమేంటంటే ఆ రోజు అధికారిక రికార్డుల ప్రకారం ఒక్కటంటే ఒక్క నిరసన కూడా జరగలేదట. మరి నిజానికి తెరవెనుక ఏం జరిగింది? ఆ ఒక్కరోజు కథేంటో, గంట గంటకు ఏం జరిగిందో ఇప్పుడు మనం వివరంగా చూద్దాం.
అవును, ఇదే అసలు ప్రశ్న. ఒకవైపు అధికారిక లెక్కల ప్రకారం దేశంలో అంతా ప్రశాంతం, ఒక్క నిరసన కూడా లేదు. కాని వాస్తవానికి అదే అత్యంత హింసాత్మకమైన రోజు. ఈ వైరుధ్యం వెనుక ఉన్న అసలు కథేంటి? ఆ శాంతి అనే ముసుగులో ఏం దాగి ఉందో తెలుసుకుందాం.
సరే, ముందుగా ఈ సున్నా నిరసనలు అనే లెక్క వెనుక ఉన్న మాయాజాలాన్ని చూద్దాం. ఇది నిజంగా శాంతికి సంకేతం కాదు, చాలా పకడ్బందీగా అల్లిన ఒక భ్రమ అన్నమాట.
అయితే ఈ సైలెంట్ స్ట్రాటజీ అంటే ఏంటి? విడమరిచి చూస్తే ప్రభుత్వం యొక్క ప్రధాన వ్యూహం ఇదేనన్నమాట. చూడండి, ఏ తిరుగుబాటుకైనా ప్రాణం పోసేది ఇన్ఫర్మేషన్. ఒక రకంగా చెప్పాలంటే తిరుగుబాటు ఒక నిప్పు అయితే దానికి ఆక్సిజన్ లాంటిది సమాచారం. సో ఆ ఆక్సిజన్నే కట్ చేస్తే, అదే వాళ్ళు చేసింది. ఇంటర్నెట్ను పూర్తిగా ఆపేసి బయటి ప్రపంచానికి లోపల ఏం జరుగుతుందో అస్సలు తెలియకుండా చేసి తమ అణచివేతను సైలెంట్గా కానిచ్చేశారు. అందుకే దీన్ని సైలెంట్ స్ట్రాటజీ అన్నారు.
అంటే బయట ప్రపంచానికి అంతా ప్రశాంతంగా ఉందని చెబుతూనే లోపల ప్రభుత్వం ఎంత భయపడిందో చూడండి. వాళ్ల అంతర్గత సంభాషణల్లో ఈ పరిస్థితిని ఏదో చిన్న నిరసనగా చూడలేదు. వాళ్లే స్వయంగా దీన్ని ప్రోటో రివల్యూషన్ అని పిలుచుకున్నారు. అంటే ఇదొక పూర్తిస్థాయి విప్లవానికి తొలి అడుగు అని వాళ్లు గుర్తించారనమాట. అందుకే అంత తీవ్రంగా స్పందించారు.
ఇప్పుడు ప్రభుత్వం తన చర్యల్ని సమర్థించుకోవడానికి చట్టాలతో, మాటలతో ఎలా ఆడుకుందో చూద్దాం. అసలు కథనాన్ని ఎలా మార్చేసిందో గమనిద్దాం.
ఇది చాలా చాలా కీలకమైన మార్పు. ఈ కొత్త సిద్ధాంతంతో ఏం చేశారంటే, నిరసన చేస్తున్న సొంత పౌరులనే శత్రు సైనికులుగా ప్రకటించారు. దీనర్థమేంటంటే ఇక వాళ్లమీద సాధారణ చట్టాలు వర్తించవు. నగర వీధుల్లోకి ట్యాంకులు దించడానికి, భారీ ఆయుధాలు ప్రయోగించడానికి ప్రభుత్వానికి ఒక రకంగా లైసెన్స్ దొరికినట్టే.
ఇది ఇరాన్ ప్రభుత్వం ప్రపంచానికి చూపించాలనుకున్న ముఖం. అంతా మా కంట్రోల్లోనే ఉంది, ఎటువంటి హత్యలు జరగట్లేదు, పరిస్థితి అదుపులేకి వచ్చింది అని బల్లగుద్ది చెప్పారు. కాని నిజంగానే క్షేత్రస్థాయిలో పరిస్థితి అలా ఉందా?
కాని వాస్తవమిది. ఒకవైపు దౌత్యవేత్తలు శాంతి గురించి మాట్లాడుతుంటే మరోవైపు నగరాలు ఇంకా మండుతూనే ఉన్నాయి. ప్రభుత్వ అధికారిక ప్రకటనలకి గ్రౌండ్ రియాలిటీకి మధ్యున్న ఈ తేడానే ఆ రోజు జరిగిన దానికి నిలువుటద్దం.
చివరికి ప్రభుత్వం 2 నుంచి 3 వేల మంది చనిపోయారని ఒప్పుకుంది. కాని ఇక్కడ ఒక మెలిక పెట్టారు.
ఆ లెక్కలో తమ భద్రతా సిబ్బందిని కూడా కలిపారు. ఎందుకంటే ఇది నిరాయుధులైన పౌరులపై జరిగిన దాడిలా కాకుండా ఇరు వర్గాల మధ్య జరిగిన పోరాటంలా చూపించాలనే ఒక తెలివైన ప్రయత్నమిది.
అసలు కథ ఇక్కడే ఉంది. అధికారిక లెక్కలు 3000 అని చెబుతుంటే బయటకు లీకైన ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు 12,000కు పైగా అని చెబుతున్నాయి. అంటే మధ్యలో ఉన్న ఈ వేల మంది కథేంటి? అణిచివేత ఎంత భయంకరంగా జరిగిందో ఈ తేడా చూస్తేనే అర్థమవుతుంది.
దీన్నే ఇంప్యూనిటీ గ్యాప్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే, ఎవరూ చూడనప్పుడు, ఎవరూ ప్రశ్నించనప్పుడు శిక్ష పడుతుందన్న భయం లేకుండా ఎంతటి ఘోరాలైనా చేయవచ్చు. ఇంటర్నెట్ ఆపేయడం ద్వారా ప్రభుత్వం సృష్టించిన ఆ చీకట్లో జవాబుదారీతనమనేది లేకుండా పోయింది.
సరే, ఇదంతా ఇరాన్లో జరుగుతుంటే బయట ప్రపంచమేం చేస్తోంది? ఇరాన్లో జరుగుతున్న ఈ హింస గురించి తెలిసి ప్రపంచ దేశాలు ఎలా స్పందించడం మొదలుపెట్టాయో ఇప్పుడు చూద్దాం.
ముందుగా అల్ ఉదయిద్ ఎయిర్ బేస్. ఇది మధ్యప్రాచ్యంలో అమెరికాకు అత్యంత కీలకమైన సైనిక స్థావరం. ఒక రకంగా వాళ్ల ఆపరేషన్స్కి నరాల కేంద్రం లాంటిది. దీని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే తర్వాతి సంఘటన మొత్తం దీని చుట్టూనే తిరుగుతుంది.
సరిగ్గా మధ్యాహ్నం 2:45 గంటలకు అమెరికా ఈ స్థావరం నుంచి తమ సిబ్బందిని ఖాళీ చేయటం మొదలుపెట్టింది. దీన్ని మిలిటరీ భాషలో ఫోర్స్ ప్రొటెక్షన్ అన్నా, దౌత్య ప్రపంచంలో దీనికి ఒకే ఒక్క అర్థం, యుద్ధం రాబోతుంది అని. ఇది దాడికి ముందు చేసే ఒక స్పష్టమైన హెచ్చరిక లాంటిది.
ఈ దౌత్యపరమైన లీక్ పరిస్థితిని మరింత వేడెక్కించింది. శాంతియుత పరిష్కారానికి సమయం వేగంగా అయిపోతోందని, యుద్ధం తలుపు తడుతోందని ప్రపంచానికి ఒక బలమైన సంకేతం పంపింది.
ఇక ఇప్పుడు సాయంత్రం వేళకు వద్దాం. ఈ కొన్ని గంటల్లోనే సంక్షోభం తారస్థాయికి చేరి యుద్ధం ఇక తప్పదు అనే పరిస్థితి ఏర్పడింది.
కేవలం కొన్ని గంటల వ్యవధిలో ప్రపంచం మొత్తం ఊపిరి బిగపట్టి చూసింది. మధ్యాహ్నం అమెరికా సేనల తరలింపుతో మొదలైన టెన్షన్ సాయంత్రానికి యుద్ధం ఖాయమనే వార్తలతో తారాస్థాయికి చేరింది. కానీ అదే రాత్రికి అంతా ఒక్కసారిగా మారిపోయింది. ఈ నాటకీయమైన మార్పు ఎలా వచ్చింది?
రాత్రి 9 గంటలకు ఎవరూ ఊహించని విధంగా అమెరికా అధ్యక్షుడు వెనక్కి తగ్గారు. ఇరాన్ వైపు నుంచి కొన్ని హామీలు వచ్చాయని, హత్యలు ఆగిపోయాయి అని చెబుతూ తాము దౌత్యపరంగా విజయం సాధించామని ప్రకటించారు. ఈ ఒక్క ప్రకటనతో యుద్ధం ఆగిపోయింది. కానీ అసలు సమస్య మాత్రం అలాగే ఉండిపోయింది.
యుద్ధమైతే ఆగింది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ నిశ్శబ్దం వెనుక ఉన్న అసలైన టెక్నికల్, స్ట్రాటజిక్ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ కొత్త ప్రమాదకరమైన శాంతి ఎలా సాధ్యమైందో అర్థం చేసుకుందాం.
ఇంతకు ముందు మనం మాట్లాడుకున్న సైలెన్స్ స్ట్రాటజీని దేశవ్యాప్తంగా అమలు చేయటానికి వీలు కల్పించిన ఒక పవర్ఫుల్ టెక్నాలజీ ఇది. దీని పేరు నేషనల్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్, లేదా సింపుల్గా NIN.
ఈ డిజిటల్ బ్లాకౌట్ మెకానిజం చాలా తెలివైనది. ఇది కేవలం కంట్రోల్ కోసమే కాదు, నిఘా కోసం కూడా ఉపయోగపడే ఒక పదునైన ఆయుధం. బయటి ప్రపంచంతో కనెక్షన్ కట్ చేస్తూనే దేశంలో బ్యాంకింగ్ లాంటి అవసరమైన సేవలు నడిచేలా చూసుకున్నారు. అదే సమయంలో మిగిలిన ఇంటర్నెట్ ట్రాఫిక్ను తమ కంట్రోల్లోకి తెచ్చుకుని అసమ్మతి స్వరాలను సులభంగా గుర్తించారు. ఆ రోజు చివరికి వచ్చేసరికి ఇరాన్ పరిస్థితి చాలా విచిత్రంగా ఉంది. బయటకు చూస్తే అంతా ప్రభుత్వ నియంత్రణలోనే ఉన్నట్టనిపించింది. కాని లోపల అది కుప్పకూలిపోయే అంచున ఉంది. అంటే ఒకే సమయంలో శక్తివంతంగానూ అదే సమయంలో చాలా బలహీనంగానూ ఉందన్నమాట. చివరిగా మన ముందు మిగిలి ఉన్న ప్రశ్న ఒక్కటే. జనవరి 14న ఇరాన్ ప్రభుత్వం నిజంగా గెలిచిందా, లేక యుద్ధాన్ని కేవలం సైలెంట్ చేసిందా? ఆ రోజు ఆగిపోయిన తుపాకుల శబ్దం భవిష్యత్తులో రాబోయే పెను తుఫానుకు ముందున్న ప్రశాంతతేమో? ఆలోచించాల్సిన విషయం.